नाज़रीन आदाब, मैं हूं मोहम्मद जावेद खान, आपके साथ TV8 पर ताज़ा तरीन खबरें लेकर हाजिर हूं।
ఏదైతే గ్రామ పంచాయతీ 318 ఎకరాలు గ్రామ కంఠమని డిక్లేర్ చేసారు. డిక్లేర్ చేసి మొన్నటిదాకా ఇంటి ట్యాక్సీ తీసుకున్నారు. అంటే మున్సిపల్ అయినాక 318 ఎకరాలు ఏమైందో మాకు తెలియదు. విస్తారంగా ట్యాక్సీలు తీసుకున్నారు. మళ్ళా టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నప్పుడు ట్యాక్సీలు తీసుకున్నారు, నడిచింది. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, హైడ్రా వచ్చినాక మళ్ళీ ట్యాక్సీలు బంద్ చేసింది. అంటే మా జవహర్ నగర్కి దిక్కు మొక్కు అంటే ఒక తాడు బొంగరం లేనట్టు మాత్రం ఆటలాడదు. దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా పర్లేదు, ఇక్కడ బతికే అంత బడుగు బలహీన వర్గాలు, ఆల్ మినీ ఇండియా అంటాం, జవహర్ నగర్ని మినీ ఇండియా అంటాం. అంటే అన్ని రాష్ట్రాల నుంచి పేదలు వచ్చి ఇక్కడ బతుకుతారు. అంటే ఇంత పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో మా తెలంగాణ బిడ్డలకు ఇక్కడ బతికే హక్కియాలి, నివసించే హక్కియాలి, అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి. కానీ అవి లేవు. మా దగ్గర ఇంటి ట్యాక్సీ తీసుకోమంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటారు. ఇది వాస్తవం చెప్పాలంటే ఎక్సెస్మెంట్ ల్యాండ్, దీంతో ముద్రేసి గవర్నమెంట్ ల్యాండ్ అని. మొన్న హైదరాబాద్ చేయమంటారు, ఇక్కడ ట్యాక్సీలు బంద్ చేసింది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా పర్లే, ఇక్కడ జవహర్ నగర్ ఓటర్లను ఓటర్లానే చూస్తారు కానీ ఒక సామాన్య ప్రజల్లాగా చూస్తలేరు. అదే బాధ అనిపిస్తుంది మాకు. మా 318 ఎకరాలు మా 28 కార్పొరేటర్లు చేసినాం. ఎందుకు చేసినాం? 28 కార్పొరేటర్ చేసినాడు మీకు తెలియలేదా? 28 కార్పొరేటర్లలో నివసించే వాళ్ళకు మనం ఇంటి ట్యాక్సీలు తీసుకోవాలి, వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి, రోడ్లు వేయాలి, డ్రైనేజ్ వేయాలి, కనీస సదుపాయాలు కల్పించాలన్న కామన్ సెన్స్ నాయకులకు ఉండాలి కదా. అట్లా లేదు. ఎలక్షన్స్ వస్తానికి మాత్రం అన్ని డివిజన్ల ప్రజల ఓట్లు కావాలి. అది అయిపోయినాక గెలిచినాక నీ ఈ ఏరియా ఇది, నీ గవర్నమెంట్ ల్యాండ్, నీది హైడ్రా ల్యాండ్, నీ ఎక్సర్స్మెంట్ ల్యాండ్ కాదు, మీకు ట్యాక్సులు తీసుకోము, మీకు అసలు 58 59 జీవో వర్తించదు. అంటే స్వార్థపూరితమైన రాజకీయాలు దయచేసి చేయొద్దు. మీరు రాజకీయం చేస్తుర్రు, మీరు రాజకీయ నాయకులు ఎదిగినప్పుడు ప్రజల కోసం ఆలోచించండి. ఇంత పెద్ద జవహర్ నగర్లో అందరు పేదోళ్ళే, ఇక్కడ ఎవరు కూడా కోటీశ్వరులు లేరు. ఇక్కడ పొట్టకూటి కోసం వచ్చి ఇల్లులు కొనుక్కొని వాళ్ళు భార్య పిల్లలతోని జీవనం జరిపిస్తున్నటువంటి గొప్ప గ్రామ పంచాయతీ మా జవహర్ నగర్ గ్రామ పంచాయతీ మున్సిపల్ అయింది, మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ అయింది. ఇప్పుడు GHMC అంటే ఎంత గ్రేట్గా మేము ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు నేను GHMCలో బతుకుతున్నా అని చెప్పుకోవడానికి నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. కానీ ఆ ఫెసిలిటీ కూడా మాకు కలిపేయండి. GHMCలో ఉండే రోడ్లు మాకు ఇవ్వండి, GHMCలో ఉండే పార్కులు మాకు ఇవ్వండి, GHMCలో ఏవో ఇంటి ట్యాక్సులు తీసుకుంటారో అవి మాకు చేయండి, GHMCలో ఉండే శ్మశాన వాటికలు మాకు ఇవ్వండి. ఏవైనా కనీస సౌకర్యాలు మాకు కావాల్సిన కనీస సౌకర్యాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇగో చూసిరుగా రోడ్డు చూసిరుగా, దీన్ని ఇమీడియట్గా మాకు 100 ఫీట్ల రోడ్డు చేయాలి. ఎందుకంటే ఒక సాయంత్రం అయిందంటే 1 కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది మాకు ఇక్కడ.
ఆ ట్రాఫిక్ ను తప్పించుకొని బైక్లలో పోయి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. మళ్ళీ GHMC నామ్స్ ప్రకారం ఇది ఎప్పటి నుంచో 100 ఫీట్ రోడ్ శాంక్షన్ అయింది. కొంతమంది స్వార్థపూరితంగా రోడ్ కటింగ్ చేయకుండా ఆపారు. ఇప్పుడు మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, దీన్ని కూడా 100 ఫీట్ల రోడ్ చేయాలి, మాకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. ఇంకో అది ముఖ్యంగా ఇంతకుముందు డంపింగ్ యార్డ్ సమస్య అనుకున్నాం కదా, ఇప్పుడు GHMC 4 విభాగాలు చేసినట్టు మా జవహర్ నగర్ సికింద్రాబాద్ కలిపి సంతోషం. కానీ 4 డివిజన్లు అంటే 4 జోన్ల చెత్త మాత్రం మా జవహర్ నగర్ తేవద్దండి. మేము దయచేసి చేతిలో చెప్తున్నాం, మాకు కూడా బతికే స్వేచ్ఛ ఉన్నది, మాకు స్వచ్ఛమైన గాలి పీల్చుకునే స్వేచ్ఛ ఉన్నది, మాకు స్వచ్ఛమైన ప్రకృతి కావాలి. కానీ సిటీ నలుమూలకించి చెత్తను తెచ్చి మా మీదేసి మా రోడ్లకించి పోయి రాత్రంతా ఆ వాసన, పొద్దంతా ఈ బండ్ల వాసన, ఇక్కడ బండ్లు రావద్దని మేము పోరాటాలు చేసి మేము దెబ్బలు తిని ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యి మా ప్రాణాలు పోతున్నాయి, మా కాళ్ళు పోతున్నాయి, మా చేతులు పోతున్నాయి. మాకు బతికే హక్కు ఉంది కదా, మా బతుకు మీద దెబ్బ కొట్టే హక్కు మీకు లేదు కదా. దయచేసి GHMC అధికారులకు కమిషనర్ ఒకటే చెప్తున్నాం, సికింద్రాబాద్ జోన్ చేసినప్పుడు మీ ఎక్కడ చెత్తను అక్కడ డివైడ్ చేయండి, ఎక్కడ చెత్తను అక్కడ డివైడ్ చేసి మాకు సంబంధించిన చెత్త ఉంటే దాని ఒక రూట్ మ్యాప్ ఇచ్చి అక్కడ దేవాలి. ఇష్టం వచ్చినట్టు తెచ్చి మా ప్రాణాలతో చెలగడమాడదని కోరుకుంటున్నాం. GHMC అయిందని మేము స్వాగతిస్తున్నాం, కానీ GHMCకి ఉన్నటువంటి అభివృద్ధులు కూడా మాకు ఇవ్వాలి. లేదు GHMC కూడా మేము గ్రామ పంచాయతీలో పెంచినట్టు బర్రెలు పెంచినట్టు వేస్తామంటే మాత్రం దీన్ని ఖండించి ఆల్ పార్టీస్ ఒకటే మాత్రం దీన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
और अगर आपने अभी तक हमारा चैनल सब्सक्राइब नहीं किया तो फ़ौरन सब्सक्राइब कीजिए, साथ ही बेल आइकॉन पर क्लिक करें ताकि मज़ीद आने वाली वीडियो जो हम वक्तन फ़वक्तन आपके लिए इस चैनल पर अपलोड करते हैं वो आपको वक्त पर मिलती रहे।